Praise the lord. నిజమైన స్వరం, మార్చ్ 25, 2025, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుని రాజ్య మర్మములెరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. లూకా సువార్త 8వ అధ్యాయము 10వ వచనం. ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈ మాట శిష్యులతో అంటున్నారు. శిష్యులు ఆయన అడిగారు, ప్రభువా, ఈ ఉపమాన భావం ఏంటి అని. అప్పుడు అంటున్నారు, ఈ ఉపమాన భావం ఏంటంటే మీకు అర్థమయ్యే రీతిలోనే ఉంది. మీకు ఆ జ్ఞానము దేవుడు అనుగ్రహించారు. ఇది పరలోక సంబంధమైన ఈ మాటలను మీకు అర్థమవుతుంది అని చెప్తారు. అయితే ఇతరులకి అర్థం కాదు, ఎందుకంటే వారు చూసి చూడకయు విని గ్రహింపకలేక ఉండునట్లు వారికి ఉపమాన రీతిలో బోధించుచున్నానని చెప్తారు. ఇంతకీ ఆ ఉపమాన భావం ఏంటంటే, వాక్యమును గురించి, హృదయమును గురించి, ఫలింపును గురించి ప్రభు అక్కడ మాట్లాడారు. విత్తనమును అంటే వాక్యమని, నేల అంటే హృదయమని, ఇక ఆ నేల మీద పడే విత్తనము మన జీవితంలో ఫలించాలి అన్న దాని గురించి ప్రభు మాట్లాడుతున్నారు. ఈరోజు మన హృదయం ఎలా ఉంది? దేవుడు వేస్తున్న విత్తును అంగీకరించి స్వీకరించి ఫలించేలాగా, మొలకెత్తేలాగా మంచి నేలగా మన హృదయం ఉందా? లేదంటే ఏ ఇహలోకమైన మాలిన్యంతో నిండిందా? లేదంటే మన ఐహిక విచారముల వలన, శ్రమల వలన, ఉన్నటువంటి చింతల వలన దేవుడు వేస్తున్న విత్తనం అనేది మన హృదయంలో ఉండే ఆ లక్షణాలు ఏమైనా అణిచివేస్తున్నాయా? మనం ఫలించలేకుండా ఈ యొక్క భూ సంబంధమైన విషయాలు వాటిని అణిచివేస్తున్నాయా? లేకపోతే దేవుడు మన జీవితంలో కార్యం చేయట్లేదని మన హృదయం బండబారిపోయి దేవుడు వేస్తున్న విత్తును స్వీకరించలేకపోతుందా? ఎలాంటి పరిస్థితిని కలిగి మన హృదయం ఉందో మనమే నిర్ణయించుకోవాలి, మనమే పరీక్షించుకోవాలి. ఒకవేళ మంచి నేలగా ఉన్నట్లయితే దేవుడు వేస్తున్న మంచి విత్తనాలను మన హృదయం స్వీకరించి అది మొలకెత్తేటట్టుగా, అది చిగురించేటట్లుగా, అది మన జీవితంలో ఫలించేటట్లుగా ఉందా లేదా అనేది మనము గ్రహించుకుంటే దేవుడు ఆ జ్ఞానాన్ని మనకి ఇచ్చారని వాక్యం సెలవిస్తుంది. నిజముగానే ఇలాంటి గొప్ప గొప్ప మర్మములతో కూడుకున్న విషయాలు మనకు మాత్రమే దేవుడిచ్చి ఉన్నారు. కాబట్టి అవి గ్రహించుకునే జ్ఞానము దేవుడు మనకి ఇవ్వాలని, మన హృదయంలో నుంచి ఐహిక విచారములను తీసివేసుకొని అవి దేవుని మీద భారాన్ని పెట్టి దేవుని భారాన్ని మోయటానికి మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలని, దేవుని వాక్కుతో నింపుకోవాలని, అవి మన జీవితంలో ఫలించాలని, ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.